ఇటీవలి కాలంలో అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ మధ్య విడాకుల వార్తలు సోషల్ మీడియాలో వస్తున్న విషయం తెలిసిందే. అదే సమయంలో అభిషేక్ బచ్చన్ మరియు నిమ్రత్ కౌర్ మధ్య సంబంధం ఉన్నట్టు వచ్చిన రూమర్స్ కూడా అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. తాజాగా రెండు వేల రెండులో amitabh bachchan nimrat kaurకి రాసిన లేఖ ఫోటో వైరల్ అవుతోంది. amitabh nimrat kaur నటనపై ప్రభావితమై ఈ లేఖ రాసి, మీ నటన అద్భుతం, మీ ప్రతిభను గౌరవిస్తాను అని తెలిపారు. నిమ్రత్ కౌర్ తన ఇన్స్టాగ్రామ్లో ఈ లేఖను పంచుకుని, ముంబై నగరంలో అడుగుపెట్టిన నాటి నుండి అమితాబ్ సర్ నా పేరును గుర్తుంచుకుని నాకు ప్రోత్సాహం ఇచ్చారని నమ్మలేకపోతున్నాను. మీ స్నేహపూర్వక ప్రేమ నా జీవితంలో శాశ్వతంగా మిగిలిపోతుంది అని వ్యాఖ్యానించారు. దసవీ సినిమా విడుదల అనంతరం amitabh bachchan నుండి వచ్చిన ప్రశంసలపై నిమ్రత్ చాలా ఆనందపడ్డారు. అయితే ఇటీవల నిమ్రత్ మరియు అభిషేక్ మధ్య సంబంధం ఉన్నట్టు వచ్చిన వార్తలపై నిమ్రత్ ఇప్పటివరకు స్పందించలేదు.